రాష్ట్రాన్ని దివాళా తీయించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గురించి వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఒక ఆర్థికవేత్తగా మాట్లాడుతున్నారు. నిజంగా ఇది చాలా సిగ్గుచేటు. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఈ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థను మొత్తాన్ని కూడా కుప్పకూల్చి పేదవాడు పొట్టకొట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ రాష్ట్రంలో పెట్టుబడులు పడతానికి కూడా ఆ రోజు ఎవరు కూడా రానటువంటి పరిస్థితి, అందరూ కూడా వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇవాళ మీరు వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఇంకొక ఆయన ఉన్నాడు, బందరు పిచ్చాడు పేరు నాని, ఆయన ప్రతిదానికి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఒక 420 దొంగలు, జగన్మోహన్ రెడ్డి ఒక 420 దొంగ. ఆయన అండ చూసుకునే మీరు ఏ రకంగా బియ్యం కొట్టేశారు, 8 బస్తాలు కొట్టేశారు, పరకామణికి దాంట్లో అదో చిన్న కేసు అని మాట్లాడుతూ ఉన్నారు మీరు. అంటే దేవుడి సొమ్ము కొట్టేసి చిన్న కేసు అని మాట్లాడుతున్నారు. ఎందుకంటే లక్షల కోట్లు కొట్టే జగన్మోహన్ రెడ్డికి పేదవాడి బియ్యం బొక్కేసిన నీకు మీకు ఇది నేరాల్లా కనపడవు. ఇవాళ అహర్నిశలు కష్టపడుతూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం వచ్చిన ఈ సంవత్సరాల కాలంలో పేదవాడికి సంక్షేమ కార్యక్రమాలకి పెన్షన్ రూపేణా దగ్గర దగ్గర 50,000 కోట్ల రూపాయలు ఈరోజు ప్రజలకు ఇచ్చాం మేము. ఒక్క పెన్షన్ రూపేణా గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం, రైతన్నకు డబ్బులు ఇస్తున్నాం. ఇవన్నీ మీకు కనబట్లే. ఇవాళ అసత్య ప్రచారాలు చేసి ఇవాళ రైతులకు డబ్బులు పడతా ఉన్నాయి. రైతు కళ్ళలో ఆనందంగా ఉన్నారు. ఇవాళ వర్షాలు వచ్చి ఇబ్బంది పెట్టినా లెక్క చేయకుండా రైతులతో ధాన్యాలు మొత్తం కూడా మిల్లర్లకు పంపిస్తూ ఉన్నాం. 24 గంటల్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా ఇబ్బంది వస్తే, మిర్చి రైతులకు ఇబ్బంది వస్తే, అలాగే పొగాకు రైతులకు ఇబ్బంది వస్తే, మామిడి రైతులకు ఇబ్బంది వస్తే ఇమ్మీడియట్గా వాళ్ళకి కొంత ఆర్థిక సహాయాన్ని అందించి ఆ రంగాలన్నీ కూడా నిలబెడతా ఉన్నాం. ఇవాళ దేశ ఆర్థిక వ్యవస్థలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఆదర్శంగా తీసుకుంటా ఉన్నారు. మొన్న విశాఖపట్నంలో జరిగినటువంటి ఇన్వెస్ట్మెంట్ మీట్లో దగ్గర దగ్గర 13.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చినాయి అంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం, ప్రపంచంలోనే అతిపెద్ద దిగ్గజమైనటువంటి గూగుల్ సంస్థ ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిందంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు, తీసుకొస్తున్నటువంటి సంస్కరణలు, కొన్ని పాలసీలు, అలాగే వాళ్ళకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగించుకోవడం వల్ల ఇవాళ ఈ రకంగా జరుగుతుంది. ఈరోజు మీరు ఇండిగో వచ్చినటువంటి సంక్షోభం గురించి మాట్లాడుతూ ఉన్నారు. అసలు మీకు ఏ అర్హత ఉంది మాట్లాడటానికి? అసలు మీకు దాంట్లో ఉన్నటువంటి నిబంధనలు మీకు తెలుసా? అక్కడ ఉన్నటువంటి పైలట్లకి సమయాన్ని, ఫ్లయింగ్ టైంని తగ్గించడం ద్వారా ప్రయాణికులకి సేఫ్టీ కోసం దాదాపు సంవత్సరాల క్రితం జరిగినటువంటి అగ్రిమెంట్ ప్రకారం దాన్ని అమలు చేయటం తప్ప, ఇవాళ అక్కడ ఇండిగో వాళ్ళు ఒక ఉద్దేశపూర్వకంగా జరిగినటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చి రామ్మోహన్ నాయుడు గారికి లేకపోతే లోకేష్ గారికి తెలుగుదేశానికి అంటగట్టాలనే ప్రయత్నం మీరు చేయటం ఒక దుర్మార్గమైనటువంటి చర్య. ఈ రాష్ట్రం అనేక సంక్షోభాలు మీరు చేశారు, అనేక రకాలుగా దాడులు చేశారు, పేదవాళ్ళు పొట్టకొట్టారు. ఇవాళ మీరు వచ్చి మాట్లాడుతున్నారు. ఇదే పేర్ని నాని చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని కాపాడారు, లేకపోతే మా ఆవిడని అరెస్ట్ చేసేవాళ్ళు అని చెప్పిన వ్యక్తి పేర్ని నాని కదా. అంటే పేదవాడి బియ్యం కొట్టేసి, రేషన్ బియ్యం 8000 బస్తాలు కొట్టేసి ఇవాళ దాంట్లో తప్పించి తిరగాలనే ప్రయత్నం చేస్తూ మీకు ఇవన్నీ కూడా పెద్ద కనపడవు. ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా నాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ గతం చూసాం, 5 సంవత్సరాలు ప్రజల్ని భయపెట్టారు. ఆ రోజున ఇసుక కొరత గురించి మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేశారు. మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ పిచ్చోడిని చేసి ఆయన్ని చంపేశారు. ఒక ఎమ్మెల్సీ కార్ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేశారు. ఇవన్నీ ప్రజలు మర్చిపోతారు. అమర్నాథ్ గౌడ్ పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. ఇవన్నీ ప్రజలు ఎప్పుడు మర్చిపోలే. ఇవాళ మీరు మభ్యపెట్టి ప్రజల్ని ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తే జరగదు. డెఫినెట్గా మూల్యం చెల్లించుకోండి. చూసాం ఇవాళ లిక్కర్లో 5 సంవత్సరాలు ఏ రకంగా దోచుకున్నారో చూశారు. మొత్తం సిట్ విచారణలో మొత్తం బయటకు వస్తూ ఉన్నాయి. మళ్ళీ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని దుర్మార్గమైనటువంటి ఆలోచనతో కల్తీ మద్యం కార్యక్రమాన్ని చేస్తే ఇవాళ మొత్తం కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఎవరెవరు దీంట్లో భాగస్వాములు అయ్యారో బయటకు వస్తూ ఉన్నారు. ఏది తప్పించుకోలేరు. మేము ఇవాళ కూటమి ప్రభుత్వం అంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఈ రాష్ట్రంలో ఒక స్థిరమైనటువంటి పరిపాలన అందించబోతున్నాం. రాబోయే 15-20 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో సుస్థిర పాలన ఇవ్వడానికి మేము నడుం బిగించి ముందుకెళ్తున్నామని చెప్పి తెలియజేస్తాను.